నీకు వైజాగ్ లా అంటే ఇక్కడ హైదరాబాద్ కంటే వైజాగ్ లో కొంచెం అబ్బాయిలు చూడడానికి కానీ లేదంటే అక్కడ ఉంటారు కదా, ఇక్కడికి వచ్చి వీడియోలు తీయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది?
ఇక్కడికి వచ్చా అంటే ఇక్కడ సినీ, నేను అంటే ఫస్ట్ నేను సినీ ఫీల్డ్ కోసమని వచ్చాను నేను హైదరాబాద్. ఇక్కడ వెబ్ సిరీస్ చేసా ఒకళ్ళ దగ్గర. అయితే ఆ తర్వాత అలా వీడియోస్ వస్తాయి కదా యూట్యూబ్లో, చూస్తుంటే మనము కూడా చేయొచ్చు, మనం కూడా వీలా చేయొచ్చు కదా అని చెప్పి ఒక థాట్ వచ్చింది నాకు.
మాట్లాడగలుగుతావా? అంత ఆ స్టేజ్ లో మాట్లాడగలుగుతావా?
ఏ స్టేజ్లో
ఆ ఆ స్టేజ్ కాదు, అంత మాట్లాడగలుగుతావా? ఆ లాంగ్వేజ్ లోకి వెళ్ళగలుగుతావా? నీ వాయిస్ స్వీట్ గా అంటే సాఫ్ట్ గా ఉంది నీ వాయిస్. అంటే నువ్వు నువ్వు బూతు మాట్లాడినా ఏదో నా భూతో నా భవిష్యత్తు లాగా ఉంటది నీ వాయిస్. అంటే థింక్ చేసినావా నేను ఆ స్థాయిలో వెళ్ళగలుగుతానా, సుమ్మిని అందుకోగలుగుతానా?
అలా మాట్లాడాను కదా ఫస్ట్ నేను.
ఎందుకన్నా అవి మాట్లాడచ్చు కదా.
నేను ఫస్ట్ అలాంటి మాటలు మాట్లాడినా అన్నా నేను. ఆన్ కెమెరా అయితే నేను మాట్లాడాలా, ఆఫ్ కెమెరాలో మాత్రం మాట్లాడుకుంటాం మా ఇద్దరు.
ఓకే, హైదరాబాద్కి ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు ఎవరి త్రూగా వచ్చినావు హైదరాబాద్కి? ఎట్లా వచ్చినావు? పేర్లు వద్దు నాకు.
ఎవరి త్రూ అంటే ఒక అన్నోన్ పర్సన్ నాకు ఇలా వెబ్ సిరీస్ ఉందంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండే వెబ్ సిరీస్ ఉందని చెప్పి వచ్చినా నేను. వచ్చిన తర్వాత మొత్తం అయింది, అంతా షూట్ అయిపోయింది, అంతా అయిపోయింది. తర్వాత మళ్ళీ ఈ షూట్లు ఎప్పుడు పడితే అప్పుడు రావు కదా మనకి, ఖాళీగా ఉండడం ఎందుకు, చదువుతూ ఇలా యూట్యూబ్ కూడా కంటిన్యూ చేద్దామని చెప్పేసి పర్సన్కి మెసేజ్ చేస్తే ఆ పర్సన్ కంటే ముందు పర్సన్ నాకు మెసేజ్, ఇలా మా టీంలోకి రా, ఇలా కంటెంట్ కావాలి మాకు అంటే వచ్చా.
ఓకే, అంటే అంతకన్నా ముందు అలాంటి కంటెంట్ చేసావా? నీకు వెబ్ సిరీస్ అనేది ఫ్యూచర్ లో నువ్వు యాక్టర్ అవ్వడానికి నీ ఇంటెన్షన్ కూడా అదే. యూట్యూబ్ లో నువ్వు మూవ్ ఆన్ అవుతున్నావు మీన్స్ ఇట్లా వెళ్ళాలి అట్లా వెళ్ళాలని కాకుండా ఒక యాక్టర్ అవ్వాలనేది నీ గోల్, అంతేనా? ఇందులోకే ఎందుకు వచ్చినావు? ఇప్పుడు నువ్వు ఒక వెబ్ సిరీస్ అనేది కొంచెం స్లోగా మూవ్ ఆన్ అవ్వచ్చు, వెబ్ సిరీస్ కావచ్చు, కవర్ సాంగ్స్ కావచ్చు, మళ్ళీ ఇండ్లకి ఎట్లా దుంకినావు మరి?
చూసా చూసా ఇప్పుడు ఆ వెబ్ సిరీస్ కోసమే వెయిట్ చేస్తూ ఉంటే ఇంకా చాలా టైం అనేది ఉంటుంది కదా, ఆ టైం వేస్ట్ చేసే కంటే ఇలా యూట్యూబ్ చేసుకుందాం అని వచ్చా.
ఓకే, ఇప్పుడు దీనివల్ల నీకేం బ్యాడ్ నేమ్ కానీ, I think నీకున్న బాయ్ ఫ్రెండ్ కానీ ఇప్పుడున్న బాయ్ ఫ్రెండ్
బ్యాడ్ నేమ్ రానికి నేనేం వల్గర్గా ఏం చేయట్లేదు కదా, నేను మంచిగానే నార్మల్గా ఫ్యామిలీ చూసే వీడియోసే కదా చేస్తున్నా,
విధానంగానే వెళ్తున్నావు, అంటే అన్ని ఆలోచనలు మైండ్లో పెట్టుకొని వెళ్తున్నావు.
ఆలోచించుకొని వెళ్తున్నా నేను.
రేపు పొద్దున ఫర్దర్ గా
ఈవెన్ ఆ టీంలో చేసేటప్పుడు బ్యాడ్గా మాట్లాడుతున్నా అని చెప్పి మా పేరెంట్స్ కూడా నాతో సిక్స్ మంత్స్ మాట్లాడలేదు.
నువ్వు ఫస్ట్ టెన్ అయితే జాయిన్ అయినావు ఆ టీం.
అందులో
ఓకే, అందుకేనా అందులో నుంచి బయటకు వచ్చినావు?
మా మమ్మీకి యాక్సిడెంట్ అయిందని వచ్చిన, మా మమ్మీ అంటే మా పిన్నికి యాక్సిడెంట్ అయిందని బయటకు వచ్చా. చాలా గ్యాప్ వచ్చేసింది, ఇంకా ఉండిపోయి ఇంట్లోనే వెళ్ళాలనిపించాలి.
ఓకే, ఎందుకు? బాగానే ఉంటుంది కదా.
ఇప్పుడు ఒక పర్సన్కి అనేది ఒక ఓపిక ఉంటుంది, వింటాం వింటాం అలా బ్యాక్ బిచ్చింగ్, అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం లేనప్పుడు ఒకలాగా.
ఓకే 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 ఇక్కడికి వచ్చినావు, హైదరాబాద్కి వచ్చినావు. ఫస్ట్ ఏ షార్ట్ ఫిల్మ్ చేసినావు నువ్వు?
నేనా ఓయ్ మౌని,
ఓకే, బెస్ట్ కాంప్లిమెంట్ వచ్చిందా?
ఓయ్ మౌని చేసా, లూసీ డ్రీమర్ చేసిన, మొన్న వెళ్ళినా మంచిగా అవార్డు కూడా వచ్చింది లూసీ డ్రీమర్కి.
యాక్టింగ్ చేయగలుగుతావా?
ఇప్పుడు చేయమని అయితే అడగండి, ముందుకని చెప్పేసాను నువ్వు అడుగుతా.
లేదు లేదు, నేను నేను మరీ అట్లా ఏం చేయను.
మనవి వేరే ఉంటాయిలే కానీ మనం గా నువ్వు డైలాగ్ ఎట్లా చెప్తావు ఇది ఉండదు మనది. డైరెక్ట్
ధనలక్ష్మి సిరీస్ చేసా.
ఏదేది?
ధనలక్ష్మి మంచిగా వెళ్ళిందంటే ధనలక్ష్మి సిరీస్ ఫస్ట్ ఫస్ట్ అదే చేసిన.
ఓకే ఓకే. ఇప్పటి వరకు ఎంతమంది ప్రపోజ్ చేసింది?
చేసిరన్నా
ఎంతమంది అన్నా?
ఒక six are four
six are ఫోర్లో అరే భలే చేసిండే వీడు అనిపించిన క్యాండిడేట్లు ఎంతమంది?
లేదన్న. అందరూ ఏమనుకుంటారు తెలుసా, అందరూ అవసరానికే వాడుకుంటారు.
మరి మీరు కూడా అదే కదా.
నేను ఎవరినా అవసరానికి ఏ రోజు వాడుకోలేదన్న.
ఓకే, ఇప్పుడున్న లవ్ని కంటిన్యూషన్ చేస్తావా? ఇది కూడా మధ్యలో బ్రేక్ అవుతావు?
లేదు లేదు, కంటిన్యూ.
నీ మైండ్లో ఉండగా సరిపోదు కదా, ఎదుటోళ్ళ మైండ్లో కూడా ఉండాలి.
అవతల మైండ్లో కూడా ఉంటుంది కదా అన్న. ఆ అబ్బాయిని నమ్ముకొని ఇప్పుడు వరకు ఇక్కడ ఉన్నా కదా.
లోపలికి లేదు లేదు, లోపలికి ఇట్లా జొర్రి ఈత కొట్టేసి ఆ ఈ మైండ్ అంతా ఫ్రెష్గా ఉంది ఇట్లా అనుకున్నావా?
ఫ్రెష్గానే అంటే చేస్తారు, అబ్బాయి నాకు ఏదో ఒక తప్పు చేస్తాడు కదా.
అమ్మాయి చేయరా? అబ్బాయిల మీద తోయండి.
అమ్మ ఎట్లా చేస్తారన్న, ఒక అబ్బాయితో ఉన్నప్పుడు ఇంకో అబ్బాయితో ఎలా మాట్లాడతాం
అబ్బాయిల మీదనే తోయాల.
చూపించాలనా?
చూపి.
మాట్లాడిన అమ్మాయిల గురించి చూపించాలా?
మా మమ్మల్ని అన్న అన్న మాట్లాడిన వాళ్ళ గురించి మాకెందుకు, మేము మాట్లాడామని అడుగుతున్నాను నేను.
ఓకే, ఇక్కడికి వచ్చినాక ఎట్లా ఎట్లా పరిచయం? ఇప్పుడు ఉన్న లవ్ ఎట్లా పరిచయం అబ్బాయి?
సెకండ్ టీం అని చెప్పా కదా, ఒక టీం నుంచి వేరే టీంకి వెళ్ళినప్పుడు అలా అలా గోవాకి వెళ్ళాం మేము అప్పుడు.
గోవాకి వెళ్ళినప్పుడు గోకిండా?
కరెక్ట్ చెప్పినావంట.
కరెక్టేనా? ఎట్లా గోకిండు మెల్లగా ఇట్లా ఇందు?
అంటే గోవాలో ఆల్మోస్ట్ అందరు తాగుతారు, వైన్స్కి వెళ్ళాం. నేను కాదన్న, అన్న బర్త్డే అయితే అన్న అన్న అందరికి వైన్స్కి వెళ్ళాం. వెళ్ళినప్పుడు అప్పుడు వైన్స్ దగ్గర ఫుల్ తాగేస్తున్నాడులే, తాగిన మత్తులో ప్రపోజ్ చేసింది.
ఓకే, రే బాబు ఈ అమ్మాయి ఎవరికైనా కావాలంటే తాగి ప్రపోజ్ చేయండి.
అయినా నేను యాక్సెప్ట్ చేయలేదు, చెప్పింది
పడిపోతుంది. యాక్సెప్ట్ చేయలేదా?
చెయ్యలేదు
మరి డిక్లరేషన్ ఇవ్వక ముందుకే చెప్పాలి, నువ్వు గ్యాప్ ఇవ్వద్దు మధ్యలో.
అప్పుడు. ఇంకా యాక్సెప్ట్ చేయ ఎందుకంటే అప్పుడు ఆల్రెడీ ఒక అమ్మాయితో రిలేషన్లో ఉన్నాడు. ఆ అమ్మాయితో ఏదో లొల్లై అప్పుడే బ్రేకప్ చెప్పుకొని వెంటనే నైట్ నాకు ప్రపోజ్ చేసింది. అయితే నేను
ఖాళీగా ఉండడు కదా, ఖాళీగా ఉంటలేరు కదా అబ్బాయిలు ఈ మధ్య. ఒకటి ఓంగని ఒకదాన్ని మెల్ల గోపుడే.
అక్కడ నేను ఏమన్నా అంటే ఏ పర్సన్ అయితే ముందు లవ్ చేస్తున్నాడో ఆ పర్సన్కి వెళ్ళి చెప్పా మీ లవర్ నాకు ప్రపోజ్ చేసిండు అని. వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరికి అక్కడ లొల్లి పెట్టేసిన విడిపోయారు.
ఆ అమ్మాయికి చెప్పినావా?
అంటే ముందే విడిపోయారు వాళ్ళిద్దరు. మళ్ళీ ఏమో కన్ ఎందుకని మంచిదని చెప్పేసా, ఎందుకంటే ఆ ఫ్రెండ్ నా ఫ్రెండ్ కదా అమ్మాయి, మళ్ళీ నేనేదో అమ్మాయికి ఇచ్చేసినట్టు ఉంటుందని వెంటనే వెళ్ళి చెప్పేసిన.
చెప్పేసి మెల్లగా నీది గుంజేసిన పోరని.
గుంజుకోలే, విన విను విను.
ఓకే.
ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత ఒక చిన్న ఇష్యూ అయింది సెకండ్ టీంతో మాకు. వాళ్ళ దేవుడు తెలుసు అది, వాళ్ళు వాళ్ళు ఏం తప్పు చేసి నేను ఏం తప్పు చేసి.
ఓకే.
అయితే అయిపోయిన తర్వాత నేను చాలా ఇబ్బందులు ఉన్నా. నాకు యూట్యూబ్ అంటే ఇంట్రెస్ట్, నన్ను ఇక్కడి నుంచి వెళ్ళగొట్టేద్దాం అని ఫిక్స్ అయిపోయారు. ఇంకా ఎలా అయినా అమ్మాయిని పంపించేద్దాం, అమ్మాయిని యూట్యూబ్ చేసుకొని ఇవ్వకుండా చేద్దాము, ఆ వైజాగ్లోనే చేసుకొని ఇద్దామని చెప్పి వెళ్ళకూడదామని ప్లాన్ వేసుకున్నారు.
ఓకే.
రెండు టీంలు కలిసి, ఒక టీం కాదు రెండు టీంలు కలిసి అని అనుకున్నారు.
ఓకే. ఓకే.
అయితే ఆ అన్న మాకు నాకేం హామీ ఇచ్చిండంటే, నువ్వు ఏడికి వెళ్ళొద్దు, నేను వెనుక నేనున్నా, నువ్వు చేసుకో వీడియోస్ అనే టైంలో కొట్లాట కూడా అయింది మాకు. మా లవర్ ఉన్నాడు కదా, తను అన్నాడు నేను అన్న ఉన్నాము.
ఓకే, చెప్పు చెప్పు.
నేను అన్న ఇంకో అన్న ఇంకో మా ఫ్రెండ్ అని అవుతాడు ఆయన, వాళ్ళు ముగ్గురు ఒకటే ఇచ్చారు నాకు, మీ వెనక మేము ఉన్నాము మీరు చేసుకోండి మంచిగా అని చెప్పి. వాళ్ళు ఎవరిదైతే కొట్లాట అయిందో ఆ నెక్స్ట్ మినిట్లో వెళ్ళి వాళ్ళు నాకు సారీ చెప్పారు వచ్చి.
ఓకే ఓకే ఓకే, ఇది అయిపోయింది.
అలా చేసిండు.
ఈ లవ్ది మధ్యలో జంప్ అయింది, జలాన్ అయింది అది. ఓకే, గోవాకి వెళ్ళిర్రు, గోకిండు, ఇద్దరికి లొల్లి పెట్టినావు,
నేను పెట్టలే, వాళ్ళకి ముందు నుంచి లొల్లి అయింది.
నీకు ప్రపోజ్ చేసిండు, నువ్వు పోయి అలా గర్ల్ ఫ్రెండ్ చెప్పినావు. ఏ ఇంటెన్షన్ తో చెప్పినావు? వీళ్ళిద్దరు విడిపోతే నేను కనెక్ట్ చేసుకుందామనా?
అప్పటికి కూడా నాకు ఆ అబ్బాయి మీద ఇంట్రెస్ట్ లేదు. ఎప్పుడైతే నేను కష్టంలో ఉన్నానో నా వెనక ఉన్నాడు ఈ మధ్య, అప్పుడు ఫ్రెండ్ గానే ఉందామని చెప్పా నేనైతే. ఈ లవ్ ఏం వద్దు ఫ్రెండ్ గా ఉందామంటే అలా అలా తిప్పించుకున్నా, పాపం కదా ఎందుకు చెప్దామని చెప్పి నచ్చిన చెప్పేసిన.
మింగలేదా? వెనక తిరిగితే పడిపోతారా?
ఇప్పుడు వెనక తిరిగాడని పడిపోలే, అబ్బాయి మనసు చూసి పడిపోయా.
మరి ఆ అమ్మాయికి జాన్ ఇచ్చినట్టు నీకు వేయడానికి నమ్మకం ఏంది?
ఇస్తే అప్పుడు చూద్దాం ఏం చేయాలో చేస్తా నేను.
అప్పుడు చూసేదేముంది, ఏం చేద్దాం అనుకుంటున్నావు చెప్పు. ఇది ఇది రిలీజ్ చేయను.
నమ్మకం ఎందుకు వచ్చిందంటే అమ్మాయి అడిగింది నాతో వీడియో చేయంటే నేను చెయ్య, మా ఇంట్లో ఒప్పుకోరు అని. బట్ నేను అడగ్గా నాతో వీడియో చేస్తున్నాను, నాతో ఎంత క్లోజ్గా ఫోటో తీసుకొని పోస్ట్ చేస్తున్నాం మేము.
అక్కడ అన్ని తీరిపోయినాయి కదా, మరి ఇక్కడ తీరలే కాబట్టి ఇప్పుడు నువ్వు చెప్పింది వినకపోతే మళ్ళా అనుకున్నది సాధించలేం కాబట్టి దిగదారాల్సి వస్తుంది. అఫ్ కోర్స్ అట్లా కూడా అనుకోవచ్చు, లేదంటే నీ మీద అక్కడికంటే కొంచెం దాచిపెట్టిన ప్రేమ, ఉన్న ప్రేమ మొత్తం నీ మీద ఒలుకోబోయొచ్చు మేబీ.
నాకు అనిపించింది ట్రూగా లవ్ చేస్తున్నాడు అనిపించింది. ఇంకా నేను కూడా మీ
కోసుకుంటా ఏనన్నా
ఎందుకు కోసుకుంటారు, వాళ్ళ పేరెంట్స్ కోసుకొని కన్నారా నా కోసం?
గట్లనే ఏమో గట్లనే అమ్మాయిల కోసం కోసుకుంటారు ఇట్లా
అయ్యో,
లేదా? ఎన్ని రోజులకు యాక్సెప్ట్ చేసినావు?
నాకు డిసెంబర్లో చెప్తే నేను పెబ్లో యాక్సెప్ట్ చేసిన.
ఎందుకు అంత గ్యాప్ తీసుకున్నావు? ఆట ఆడుకున్నావు, ఏం తెలుసుకున్నావు ఇప్పటివరకు?
తెలుసుకోవాలిగా, ఎందుకంటే నా ముందు తన స్టోరీ నాకు తెలుసు, నన్ను అలా చేయడానికి నమ్మకం ఏంటి?
నేను ఒక మాట అంటా, నువ్వు నువ్వు ఇబ్బంది పడు, నువ్వు ఫీల్ అయినా నాకేం ఫరక్ పడేది కూడా ఏం లేదు, ఓకేనా? లైఫ్ లో నేను ఒక మాట చెప్తా, లవ్ అనేది అంత ఇంపార్టెంట్ అమ్మాయిలకి.
కాదు కాదు.
మరి ఎందుకు అంటే ఏదో కొనకరావడానికో షాపింగ్ షాపింగ్ పెట్టేంత సీన్ మొగోళ్ళని కూడా మీరేం పట్టర్లే, మీరు పెట్టేటోళ్ళనే. ఎందుకంటే మీ మీరు కష్టపడి మీరే ఖర్చులు పెట్టేటోళ్ళను మీ వెనకేసుకొని తిరుగుతారు. అఫ్ కోర్స్ నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా, నిజమో కాదు నీ మనసుకు తెలుసు చాలు, నేను అది డిక్లరేషన్ కూడా అడగా. కానీ లైఫ్ అనేది ఒకసారి బ్లేమ్ అనేది ఒకసారి అయినా మనకు I think second hand అనే ఒక ఒక వర్డ్ అనేది ఆల్రెడీ పుట్టిపోతుంది ఒక ఆడపిల్లకి. అది వచ్చినప్పుడు రేపు పొద్దున నిన్ను ఫర్దర్ గా మ్యారేజ్ చేసుకునే అబ్బాయి కావచ్చు, లేదంటే ఈ అబ్బాయి కావచ్చు. అఫ్ కోర్స్ నేను క్వశ్చన్ వర్క్ మాత్రమే అడుగుతున్నా కానీ అబ్బాయి నెగిటివ్ అని నేను అనట్లేదు. అబ్బాయి మంచోడై మీరు మంచిగా ఉంటే హ్యాపీ. ఈ చిన్న చిన్న అంటే అన్ని టైంలలో నువ్వు డీప్ వెళ్ళిపోయినావమ్మా, హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయిండు. నేను నేను ఎందుకు ఆ మాట అంటున్నా, నా బ్రదర్ ఇది చూస్తే ఫీల్ అవుతుండొచ్చు అఫ్ కోర్స్. ఆ అమ్మాయికి హ్యాండ్ ఇచ్చినోడు నీకు ఇయ్యడని నమ్మకం ఏందనేది నేను ఒకటి ఒకటి అమ్మాయి లేదంటే అమ్మాయి కంటే నువ్వు అందంగానే ఉండాలి నీకు ప- పడడానికి, లేదంటే ఏ ఇది ఉట్టినే గోక్తే పడుతుంది అన్న ఇంటెన్షన్ అని ఉండాలి, లేదంటే అది పోయింది కదా దాని మొహం మీద కొట్టినట్టు దాని ఫ్రెండ్ని పట్టుకుంటానే ఉండాలి. ఇందులో ఏది ఏది ఫిక్స్ అయ్యింది అనుకుంటున్నాను? ఇప్పుడు రిలేషన్లో ఉన్నాం కాబట్టి ఒక ఒకటి చెప్తున్నాను నేను. ఇప్పుడు రిలేషన్లో ఉన్నారు కాబట్టి ఇట్లాంటి వాళ్ళని బొచ్చడు మంది చూసిన, నా దగ్గరికి వచ్చి అన్న కలిసిపోయినాం మంచోడు అని నాలుగు రోజులకి మళ్ళీ విడిపోయి నాకే ఫోన్ వచ్చి అన్న వెళ్ళిపోయిన అన్న వాళ్ళు కూడా చూసినా నేను.